భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న విషయం తెలిసింది. ఈ మేరకు ఆయన ఇవాళ ఎక్స్ వేదికగా పలు విషయాలను పంచుకున్నారు. Australia Redland City Council Brisbane మేయర్తో సమావేశమైనట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి సంక్షేమ అంశాల గురించి చర్చించినట్లు వెల్లడించారు. నగరాల అభివృద్ధి, క్రీడారంగం, పట్టణాభివృద్ధి, దిగుమతులు, ఎగుమతులు, సినీ పరిశ్రమల అంశాలు, నైపుణ్యాభివృద్ధిలో సహకారానికి గల అవకాశాలను గురించి సమావేశంలో చర్చించినట్లు వివరించారు. మాజీ పీసీసీ అధ్యక్షుడు సత్యనారాయణరావు జయంతి సందర్భంగా కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో సత్యనారాయణరావు చిత్రపటానికి నివాళులర్పించారు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. సీతన్నగా ముద్దుగా పిలుచుకునే ఎంఎస్ఆర్ 91వ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారికి ఘన నివాళులర్పించామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వారు తెలంగాణ ఉద్యమకారుడిగా, పార్లమెంటు సభ్యుడిగా, మంత్రిగా, పీసీసీ అధ్యక్షునిగా, ఏఐసీసీ జనరల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీలో క్రింది స్థాయి నుండి పై స్థాయి వరకు ఎదిగి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఖ్యాతి సంపాదించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, జిల్లా కాంగ్రెస్ నేతలు, ఎంఎస్ఆర్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సీతన్నగా ముద్దుగా పిలుచుకునే ఎం సత్యనారాయణరావు గారి ఎంఎస్ఆర్ గారి 91వ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి ఘనంగా పార్టీ కార్యకర్తలందరం కలిసి నివాళులర్పించినాం. వారు పార్లమెంట్ సభ్యుడిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా, రాష్ట్ర మంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా, ఏఐసిసి జనరల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీలో చిన్న స్థాయి నుంచి పై స్థాయి దాకా ఎదిగి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక గొప్ప ఖ్యాతిని సంపాదించి పెట్టిన నాయకుడు. ఒక గ్రామంలో జన్మించి ఇందిరాగాంధీ గారి లాంటి నాయకుడి దగ్గర పూర్తిగా సత్సంబంధాలతోటి గట్టిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆర్ఆర్ రాష్ట్రాలకు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి కలిసి వారి దగ్గర శిష్యరికం పొంది పనిచేసేటువంటి అవకాశం దొరికింది. ఈ సందర్భంలో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, సత్యనారాయణరావు గారి సేవలు ఎప్పుడు కూడా ఈనాటి యువత జ్ఞాపకం ఉంచుకొని వారు ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి కోసం పోరాడినాడో, అదేవిధంగా ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి వారికి ఒక చిరకాల ముద్ర ఏ విధంగా ఉందో ముక్కుసూటి మనస్తత్వం గల సత్యనారాయణరావు గారిని ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటూ వారికి అందరికీ కూడా నివాళులు అర్పిస్తాను. వారి జయంతి సందర్భంగా సత్యనారాయణరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తాను.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తీరుపై టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ఫైర్ అయ్యారు. కౌశిక్ రెడ్డి తోటి ఎమ్మెల్యేలతో దురుసుగా ప్రవర్తించడం సరైంది కాదని, కేవలం కేసీఆర్, కేటీఆర్ మెప్పు కోసం ఆయన ఇలా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు క్రమశిక్షణతో మెలగాలని, అప్పుడే ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తారని హితవు పలికారు. కౌశిక్ రెడ్డి ఇప్పటికైనా ఆయన ప్రవర్తన మార్చుకోవాలని స్వీట్ వార్నింగ్ ఇచ్చారు.
ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే సంజయ్ పట్ల దురుసుగా ప్రవర్తించడాన్ని కాంగ్రెస్ సీనియర్ నేత అద్దంకి దయాకర్ ఖండించారు. కౌశిక్ రెడ్డి చాలా తొందరపడుతున్నారని మండిపడ్డారు. తోటి ఎమ్మెల్యేల పట్ల అలా ప్రవర్తించడం సరికాదన్నారు. తన అభ్యర్థిత్వం పట్ల సమస్యగా ఉంటే దానికి కోర్టు, చట్టాలు, శాసనసభ ఉన్నాయని దాంట్లో తేల్చుకోవాలన్నారు. చర్చ జరుగుతుంటే రౌడీలా ప్రవర్తించడం సరికాదన్నారు.
పాడి కౌశిక్ అంశంలో మిత్రుడు చాలా తొందరపడుతున్న మాట వాస్తవం అనేది అందరూ చూస్తున్నారు. కానీ సొంత పార్టీ వాళ్ళే ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినాయి. తోటి ఎమ్మెల్యే పట్ల వ్యవహరించాల్సిన తీరు అది కాదు. మీకు తన అభ్యర్థిత్వం పట్ల సమస్య ఉంటే కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, శాసనసభ ఉంది. కానీ ఎక్కడైతే చర్చ జరుగుతుందో అక్కడ ప్రత్యక్ష దాడికి దిగడం అనేది అది ప్రజాప్రతినిధి చేసే పని కాదు, అది రౌడీలు చేసే పని అనే విషయం గుర్తుపెట్టుకుంటే మంచిదనేది ఒకటి. ఆ విషయాన్ని బేస్ చేసుకొని కేటీఆర్, హరీష్ రావు మాట్లాడుతున్న తీరు చూస్తే హాస్యాస్పదం అనిపిస్తుంది. ఒకవైపు దాడులు చేస్తూ ఇంకొక వైపు అరెస్టులు వద్దంటున్నారు. మీదేం రాజనీతితో నాకైతే అర్థం కాదు. అంటే ప్రజాప్రతినిధులు మీరు చేర్చుకున్నప్పుడు అట్లనే దాడి చేస్తే బాగుండేదని అనుకుంటున్నారా? ఇదేం సంస్కృతి తెలంగాణలో? మీ వల్ల ఇలా తెలంగాణ రాజకీయాలనే ఒక రకంగా భయంకరంగా చూసే పరిస్థితి వచ్చింది. ఈ దాడుల సంస్కృతి కాంగ్రెస్ చేసిందా గతంలో ఇట్లా? మళ్ళీ చట్టం మీద న్యాయం మీద మా నమ్మకం ఉందంటున్నారు. చట్టం మీద న్యాయం మీద నమ్మకం ఉంటే చట్టం పని తను చేసుకుపోతుంది, దానికి అడ్డుపడకండి. అంత నేర చరిత్రని లగచర్లలో రైతుల మధ్యన రౌడీలను పెట్టడం, ఇటు విద్యార్థులు వస్తే అక్కడ రెచ్చగొట్టే శక్తులను పెట్టడం, ఇటువైపు మీ ఎమ్మెల్యేలని ఇంకొక ఎమ్మెల్యేల మీద దాడులకు పురిగొల్పడం, ఇంకొక వైపు ఏమో ఆర్థిక నేరాలు చేయడం, ఇంకోవైపు భూ నేరాలు చేయడం. కానీ ప్రభుత్వం ఎట్లుంది, ప్రజాస్వామ్యం ఎట్లుందని చెప్పి వాళ్ళు పరేషాన్ అవుతున్న పరిస్థితి అది. ఈరోజు ప్రభుత్వం మేముగా ఉండి మాకు అనుకూలంగా ఉన్న వ్యక్తుల మీద దాడులు చేస్తామంటే ఊరుకుంటారా? అంటే ఎందుకు ఇంత అహం పొగరు అనేది ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈరోజు కొంత ఏమో వెసులుబాటు ఉండడం వల్ల అరెస్టులు మిగతాయి తప్పిపోయింది.
హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా మాత్రమే పోలీసులు అరెస్ట్ చేశారన్నారు పీసీసీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్. మాజీ మంత్రులు హరీష్ రావు, గంగుల కమలాకర్ ప్రజాప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు.
పాడి కౌశిక్ రెడ్డిని అక్రమంగా కాంగ్రెస్ పార్టీ అరెస్టు చేసిందని చెప్పేసి హరీష్ రావు గారు, అదేవిధంగా మాజీ మంత్రి గంగుల కమలాకర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ఎమ్మెల్యేగా ఉండి సర్వసభ్య సమాజం తలదించుకునే విధంగా అసెంబ్లీలో స్పీకర్ గారిని అవమానిస్తాడు. అదే కాకుండా జడ్పీ సమావేశాలు జరిగితే ఆ విధంగానే దురుసుగా ప్రవర్తిస్తాడు. నిన్న కరీంనగర్లో సర్వసభ్య సమావేశం జరిగితే కౌశిక్ రెడ్డి గారు ఏకంగా డాక్టర్ సంజయ్ గారి మీద దాడి చేసే ప్రయత్నం చేసిండు. అదే కాకుండా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేష్ గారిని ఎవరు ఆహ్వానించారని చెప్పేసి అధికారుల మీద దుష్ప్రవర్తనకు పాల్పడ్డాడు పాడి కౌశిక్ రెడ్డి గారు. అదే కాకుండా గేమ్ చేంజర్ సంబంధించి ప్రీమియర్ షోకు సంబంధించి వ్యవహారంలో కూడా ముఖ్యమంత్రి గారి మీద అడ్డంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడిన వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి గారు. పాడి కౌశిక్ రెడ్డి గారు ఏదో చట్టబద్ధంగానో న్యాయబద్ధంగానో లేదు ప్రజాప్రభుత్వాన్ని ఓ కన్స్ట్రక్టివ్ వేలో ప్రశ్నిస్తున్ననే అక్కాస్తో కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోలే. వారి మీద 3 ఎఫ్ఐఆర్లు అయినాయి. వారు గతంలో ప్రశ్నించిన దానికి కావచ్చు, కరీంనగర్లో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 10వ తారీఖు నాడు కేసులు పెట్టారు. అదే కాకుండా కరీంనగర్ ఆర్డీఓ గారు ఒక కంప్లైంట్ ఇచ్చిండు, సత్తు మల్లేష్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఒక కంప్లైంట్ ఇచ్చిండు, డాక్టర్ సంజయ్ కుమార్ గారు వారి పిఏ ఒక కంప్లైంట్ ఇచ్చిండు. ఈరోజే డాక్టర్ సంజయ్ గారు అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు కలిసి వారి మీద జరిగిన దాడిని చాలా స్పష్టంగా వారు వివరించారు. అదే కాకుండా BNS act 132, 115/2, 352, 292 మరో ఫిర్యాదు కూడా నమోదు కావడంతో 126/2, 115/2 సెక్షన్ల కింద కౌశిక్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వం చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఒక ఎమ్మెల్యే యొక్క హక్కులను హరించే ఆలోచన లేకుండా చట్టబద్ధంగా మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది.
సంక్రాంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. తన నివాసంలో కుటుంబ సభ్యుల మధ్య సంక్రాంతి సంబరాలు చేసుకున్నారు. హైదరాబాద్లోని తన నివాసంలో ముగ్గులు వేసి రంగులతో అలంకరించారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవిత స్వయంగా ముగ్గులు వేసి సంక్రాంతి వేడుకల్లో పాలుపంచుకున్నారు. రాష్ట్ర ప్రజలు, రైతాంగం పాడి పంటలు, సిరి సంపదలు, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు కవిత. ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు ఎమ్మెల్సీ కవిత.
కరీంనగర్ కలెక్టరేట్లో ఎమ్మెల్యే సంజయ్తో ఘర్షణ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని జూబ్లీ హిల్స్లో కరీంనగర్ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోని కౌశిక్ రెడ్డిని పోలీసులు కరీంనగర్ రెండో అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి కౌశిక్ రెడ్డిపై నమోదైన రిమాండ్ రిపోర్ట్ను కొట్టివేశారు. ఆయనపై నమోదైన 3 కేసుల్లో బెయిల్ మంజూరు చేస్తూ తీర్పును వెలువరించారు. అదేవిధంగా కౌశిక్ రెడ్డి 10,000 చొప్పున 3, 25,000 చొప్పున 2 పూచీకత్తులు ఇవ్వాలని మెజిస్ట్రేట్ ఆదేశాలు జారీ చేశారు.
ఇలాంటి అన్యాయాలకి అన్యాయమైన కేసులు పెడితే భయపడే ప్రసక్తి లేదు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 గ్యారెంటీలని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎట్టు పరిస్థితిలో భయపడేదే లేదు, ప్రశ్నిస్తూనే ఉంటాం. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా అమ్ముడు పోయిన ఎమ్మెల్యేని ఎందుకు అమ్ముడు పోయినావు అని అడిగితే కూడా ఇలా తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారంటే ఎంత బాధాకరమో ఇది ఆలోచన చేయండి. ఇలా పండుగ పూట ఇలా అరెస్ట్ చేసి ఇంట లేకుండా చేయడం ఎంత బాధాకరమో ఆలోచన చేయండి.
రేవంత్ రెడ్డి ఏడాది పాలన పగ ప్రతీకారంతోనే కొనసాగుతుందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. పోలీసులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన రాజకీయ కక్ష సాధింపు చర్యలకు వినియోగించుకుంటున్నారని ఆరోపించారు. చోర్ ఉల్టా కొత్వాల్కే దాండి అన్నట్లు పార్టీ మారిన ఎమ్మెల్యే సంజయ్ తమ ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలంటున్నాడు. నిజానికి చర్యలు తీసుకోవాల్సింది పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలపైన అని హరీష్ రావు అన్నారు.
చర్యలు తీసుకోవాల్సింది సంజయ్ గారి మీద కదా. ఇలా సంజయ్ గారు ఓపెన్గా నిన్న మీటింగ్లో ఏం చెప్పారు కరీంనగర్లో? నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తాను, సభ్యత్వ నమోదు చేస్తాను, కాంగ్రెస్ పార్టీలో నేను సభ్యత్వం తీసుకొని కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తా అని ఓపెన్ మీటింగ్లో మంత్రుల ముంగట, ఐఏఎస్ అధికారుల ముంగట, మీడియా ముంగట, స్పీకర్ గారి దగ్గర మా యొక్క డిఫెక్షన్ పిటిషన్ సంవత్సరం నుంచి పెండింగ్లో ఉంది. తక్షణమే సంజయ్ని అనర్హుడిగా ప్రకటించాల్సిన బాధ్యత స్పీకర్ గారి మీద ఉంది. ఇది ఏమంటే ఎట్లా ఉందంటే చోరు ఉల్టా కోత్వాల్కు డాటే అన్నట్టు పార్టీ మారిన ఎమ్మెల్యేనే ఇంకా మా పార్టీ ఎమ్మెల్యే మీద ఇవాళ కేసు చర్యలు తీసుకోవాలంటున్నాడు. చర్యలు తీసుకోవాల్సింది పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల మీద తీసుకోవాలి. ఆ పిటిషన్ ఇవాళ ఆయన దగ్గరే, స్పీకర్ గారి దగ్గరనే ఉంది. స్పీకర్ గారు తన విజ్ఞతను ఉపయోగించి ఓపెన్ గా చెప్తున్నారు కదా, అఫీషియల్ మీటింగ్ లో నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తా అంటున్నారు. అంతెందుకు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా వీళ్ళు ఈ పార్టీ మారిండు, ఈయనను పార్టీలో తీసుకోవద్దు అని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కూడా చెప్తున్నాడు కదా, సంజయ్ మీద చర్య తీసుకోవాలి, ఈ సంజయ్ పార్టీ మారిండు, ఇతను ఎట్లా తీసుకుంటారు, ఇతను హత్యా రాజకీయాలకు పాల్పడుతుండు అని కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు. ఇంతకంటే స్పీకర్ గారికి ఆధారం ఏం కావాలి? అటు కాంగ్రెస్ ఎమ్మెల్సీ చెప్తున్నాడు, స్వయంగా పార్టీ మారిన సంజయ్ కూడా నేను కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాను మాట్లాడుతుంటే ఇది open shut and mouth case. Speaker గారు తక్షణమే వీళ్ళను ఇవాళ అనర్హత వేటు వేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇన్ఫాక్ట్ బీఆర్ఎస్ పార్టీ కూడా సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేశాం. హైకోర్టులో అనర్హత పిటిషన్ పెండింగ్లో ఉండడం ఆలస్యంగా అవుతుంది కనుక సుప్రీంకోర్టులో సర్వోన్నత న్యాయస్థానంలో కూడా వేశాం. మాకు విశ్వాసం ఉంది. గతంలో సుప్రీంకోర్టు కొన్ని రాష్ట్రాల స్పీకర్లను 3 నెలల్లోగా అనర్హతపై నిర్ణయం తీసుకోవాలని డైరెక్షన్ ఇచ్చింది కనుక సుప్రీంకోర్టు నుంచి మాకు న్యాయం జరుగుతుందనే నమ్మకంతో మరి సుప్రీంకోర్టులో కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసు వేయడం జరిగింది.
నిజామాబాద్ జిల్లా రైతుల చిరకాల వాంఛ నెరవేరింది. జాతీయ పసుపు బోర్డు నిజామాబాద్లో ఏర్పాటైంది. కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఢిల్లీ నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్గా దీనిని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ధర్మపురి అరవింద్ పాల్గొన్నారు. నిజామాబాద్లో పసుపు బోర్డును ఏర్పాటు చేయనున్నట్లు గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారం సందర్భంగా 2023 అక్టోబర్ 1న మహబూబ్ నగర్ సభలో ప్రధాని మోదీ ప్రకటించారు. ఆ తర్వాత అక్టోబర్ 4న కేంద్ర వాణిజ్య శాఖ దీనిపై గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే బోర్డు ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేసేది అందులో పేర్కొనలేదు. తాజాగా నిజామాబాద్లో బోర్డు ఏర్పాటు చేస్తున్నట్లు సోమవారం ప్రకటించింది. దానికి చైర్మన్గా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామానికి చెందిన భారతీయ జనతా పార్టీ నాయకుడు పల్లె గంగారెడ్డిని నియమించింది. పసుపు రైతుల జీవితాల్లో కొత్త కాంతులు రాబోతున్నాయని కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ అన్నారు. 2025 జనవరి 14న నిజామాబాద్లో ఏర్పాటు చేయనున్న జాతీయ పసుపు బోర్డు ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి బండి సంజయ్ వర్చువల్గా పాల్గొన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి నిజామాబాద్లో పసుపు బోర్డును ఏర్పాటు చేసిన ఘనత బీజేపీదేనని అన్నారు. తన పార్లమెంటు పరిధిలో జాతీయ పసుపు బోర్డును సాధించిన నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్కు అభినందనలు తెలిపారు.
ఈరోజు రైతుల పండుగ. ఈ రైతుల పండుగ రోజున నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈరోజు ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజలందరూ కూడా ఒక మంచి శుభవార్తను అందించినటువంటి ఒక గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున, దేశ ప్రజల తరపున, పసుపు రైతుల పక్షాన నరేంద్ర మోడీ గారికి అంతేవిధంగా అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ పసుపు బోర్డు ఏర్పాటుకు సహకరించినటువంటి మన ప్రియతమ నేత, మొండి పట్టున్నటువంటి మన మంత్రివర్యులు, గౌరవ కేంద్ర మంత్రివర్యులు శ్రీ పీయూష్ గోయల్ గారికి, పూర్తిగా ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ ఆయన పేరే పసుపు అరవింద్, పసుపు బోర్డు అరవింద్. ఢిల్లీలో ఎవరు కలిసినా కూడా అరవింద్ గారు కలిస్తే మినిస్టర్లు అందరు పక్కకు పోయేవాళ్ళు. ఏంటంటే అరవింద్ గారు కలిసిరంటే పసుపు గురించి డిమాండ్ చేస్తారు, తప్పకుండా లొల్లి పెడతాడు, మొండి పడుతూ సాధించే వరకు వదిలిపెట్టడని చెప్పి ఒక పేరున్నటువంటి ధర్మపురి అరవింద్ గారు నూతనంగా మొట్టమొదటి పసుపు బోర్డుకు చైర్మన్ అయినటువంటి నిజంగా పల్లె గంగారెడ్డి గారు ఒక సామాన్య కార్యకర్తకు భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఇవాళ ప్రాధాన్యత ఇస్తుందో ఒక మంచి వ్యక్తి పల్లె గంగారెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యగుప్తా గారికి, రాకేష్ రెడ్డి గారికి, మిగతా నాయకులకు అందరూ కూడా, ప్రజల రైతులకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన ఉత్తరాయణ శుభ సందర్భంలో, శుభ గడియల్లో రోజు పసుపు బోర్డు ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా పీయూష్ గోయల్ గారు ప్రత్యేకంగా చొరవ చూపట్టింది.
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అమ్మరాన్ని అంటుతున్నాయి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ పండుగ వేడుకల్లో పాల్గొంటున్నారు. పతంగులు ఎగురవేసి తన ఆనందాన్ని గడుపుతున్నారు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పతంగులు ఎగురవేసి ఉత్సాహంగా గడిపారు. పిల్లలు పతంగులు ఎగురవేసే సమయంలో తల్లిదండ్రులు వారి వెంట ఉండి జాగ్రత్త వహించాలని కోరారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం వెలిమల, కొండకల్ గ్రామాలకు చెందిన 170 మంది లంబాడి కుటుంబాల 80 ఎకరాల భూమిని ప్రభుత్వ అండదండలతో కొమ్మారెడ్డి విక్రమ్ రెడ్డి, అరబిందో ఫార్మా, అపర్ణ కంపెనీ వారు కాజేయాలని చూస్తున్నారని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య మండిపడ్డారు. విద్యానగర్లోని బీసీ భవన్లో లంబాడి కుటుంబాలు ఆర్ కృష్ణయ్యను కలిసి గత 60 ఏళ్ల నుండి సాగు చేస్తున్న తమ భూములను రక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో BC front chairman Goriga Mallesh Yadav, BC నాయకులు, గిరిజనులు పాల్గొన్నారు. వెలుముల రెవెన్యూ గ్రామంలో 12 కొత్త సర్వే నెంబర్లు సృష్టించి సుమారు 25 ఎకరాల 26 గుంటల బిల్లా దాఖలు భూమిని రెవెన్యూ శాఖ వారు అనర్హులకు పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేశారని వారు ఆరోపించారు. ఈ భూములను ఆక్రమించాలని చూస్తున్న వారిపైన చర్యలు తీసుకుని గిరిజనుల భూమిని గిరిజనులకు అందజేయాలని, లేని పక్షంలో ప్రభుత్వమైనా జప్తు చేసుకోవాలని కోరారు. లేని పక్షంలో అన్ని ప్రజా సంఘాలను, బీసీ సంఘాలను, గిరిజన సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
వ్యవసాయం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నటువంటి గిరిజన లంబాడీల భూములను ఈరోజు పెత్తందారులు లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ సర్వే నెంబర్ 632 సర్వే నెంబర్లో దాదాపుగా 80 ఎకరాల పొలం ఉంటే ఆ 80 ఎకరాల పొలాన్ని కొత్త సర్వే నెంబర్లు క్రియేట్ చేసి 12 సర్వే నెంబర్లు క్రియేట్ చేసి ఇప్పటికే బడా పెత్తందారులకు ఒక విక్రమ్ కుమార్ రెడ్డికి, నిత్యానంద రెడ్డి గారికి 25 ఎకరాల 26 గుంటలు ఇప్పటికే దొంగచాటున దొడ్డిదారున పాస్బుక్ ఇష్యూ చేయడం జరిగింది. రిమైనింగ్ ఇంకా 55 ఎకరాల పొలం అది కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు 60-70 సంవత్సరాల నుంచి అదే భూములు అమ్ముకొని ఉన్న వాళ్ళు గతంలో ఎన్నో సంవత్సరాలు ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని ఆర్జీలు పెట్టుకొని మాకు పట్టా చేయమని చెప్తే ఇప్పటిదాకా పట్టా చేయకుండా 1994 సంవత్సరంలో ఇదే లంబాడీలందరూ గిరిజనులందరూ పోయి హైకోర్టు కూడా ఈ యొక్క పరిశీలన చేయాలి, దర్శనం చేసి ఈ భూమిలకు ఇవ్వాలి హైకోర్టు తీర్పును కూడా పక్కదోన పట్టించేసి ఈ రోజు ఈ ప్రభుత్వం వెంటనే ఆధిపత్య కులాలకు, పెట్టుబడిదారులకు వారి పేదల భూములు గుంజుకొని ఇచ్చే ప్రయత్నం చేస్తుంది.
కొండకాల గ్రామానికి చెందినటువంటి విక్రమ్ రెడ్డికి ఈ భూమిలో నుంచి 24 ఎకరాలు ఇచ్చి పట్టాలు ఇష్యూ చేసినట్టు వీళ్ళు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును సరైనది కాదు. ఎందుకంటే వాళ్ళు భూస్వాములు, వాళ్ళ భూములను ఇంతకు ముందే ల్యాండ్ సీలింగ్ కింద ప్రభుత్వానికి భూములు ఇచ్చారు. అట్లాంటి వారికి ఆ భూమి పొందే హక్కు లేదు. ఈ భూమి 60 ఏళ్ళ నుంచి వీళ్ళు చేస్తున్నప్పుడు వీళ్లకు ఏ యాక్ట్ ప్రకారం చూసినా వీళ్ళకి రాలే. హైకోర్టు కూడా వీళ్ళు హైకోర్టుకు పోతే హైకోర్టు ఇది పరిశీలించి ఈ భూములు వీళ్ళకి ఇచ్చేటట్లు పరిశీలించవలసిందిగా ఆదేశాలు ఇస్తే రెవెన్యూ అధికారులు కానీ కలెక్టర్లు కానీ ఒక్కరు కూడా ముందుకు రాకుండా వీళ్ళ గిరిజనుల బతుకులను ఆగం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు రెవెన్యూ అధికారుల యొక్క అవినీతికి, అక్రమాలకి ఇది పరాకాష్ట. 60 ఏళ్ల భూములను విడిచిపెట్టి అప్పనంగా ఇప్పటికే 24 ఎకరాలు అప్పచెప్పి పట్టాలు ఇచ్చారు. ఇంకా మిగతా భూములు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. భూ ఆక్రమణదారులకు, కబ్జాదారులకు లేదా పెద్ద పెద్దోళ్లకు, కంపెనీలకు బీదల భూములను తీసి ఇవ్వడం అనేది చాలా అన్యాయం.
ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు ఉన్నాయంటూ నోటీసులు ఇచ్చిన బాధితులకు వివరణ ఇచ్చే అవకాశం ఇవ్వకపోవడం ఏంటని హైడ్రాపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. రంగారెడ్డి జిల్లా అల్మాస్గూడలో పరిధిలోని మీర్పేట్ పెద్ద చెరువు పరిధిలో నిర్మాణాలను తొలగించాలని ఈ నెల 10న హైడ్రా ఇచ్చిన నోటీసులను సవాల్ చేస్తూ అంజిరెడ్డి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ చేశారు. అయితే అది వ్యవసాయ భూమి అని పిటిషనర్ తరపున న్యాయవాది తెలిపారు. వ్యవసాయం చేసే పరిస్థితి లేకపోవడంతో 2012లో గ్రామ పంచాయతీ అనుమతితో నిర్మాణాలు చేపట్టి అద్దెకు ఇచ్చినట్లు చెప్పారు. అవి మీర్పేట పెద్ద చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయని నోటీసులు ఇచ్చిన హైడ్రా పిటిషనర్ వివరణ తీసుకోలేదన్నారు. హైడ్రా తీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన న్యాయమూర్తి హడావిడిగా కూల్చివేతలు చేపట్టాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. బాధితుడు వివరణ ఇవ్వడానికి ఈ నెల 17వ తేదీ వరకు గడువు ఇవ్వాలని హైడ్రాను ఆదేశించారు. గీతాంజలి స్కూల్లో తెలుగుదనం ఉట్టిపడేలా సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. తమ విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుండే మన పండుగల విశిష్టతను తెలుసుకోవాలనే ఉద్దేశంతో గీతాంజలి పాఠశాలలో పండుగ సంబరాలు నిర్వహించడం జరిగిందని పాఠశాల ప్రిన్సిపల్ ప్రవీణారెడ్డి చెప్పారు. సంక్రాంతి అంటే నూతన క్రాంతి, సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడం మకర సంక్రాంతి అంటారని పిల్లలకు పండుగ విశిష్టతను తెలియజేయడం జరిగిందన్నారు.
పాఠశాల ఆవరణలో రంగురంగుల రంగవల్లులు, బొబ్బెమ్మలు, భోగిమంటలతో విద్యార్థిని విద్యార్థులు ఆనందంగా ఆహ్లాదంగా గడిపారని తెలిపారు. చిన్నారులకు భోగి పండ్లు పోసి ఆశీర్వదించినట్లు ప్రధానోపాధ్యాయురాలు ప్రవీణారెడ్డి తెలిపారు. విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేలాగా కృషి చేస్తున్న గీతాంజలి గ్రూప్ చైర్మన్ శ్రీనివాసరావుకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని రేపటి నుంచి పిల్లలకి హాలిడేస్ అనౌన్స్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు సంక్రాంతి పండగ విశిష్టతని, సంక్రాంతి 3 రోజుల్లో ఏ విధంగా అయితే జరుపుకుంటామో దానిని పిల్లలకి వివరిస్తూ దాన్ని ప్రాక్టికల్గా చూపించడం జరిగింది. ఈరోజు భోగి పండ్లు పిల్లలకి భోగి పళ్ళు పోయడం దగ్గర నుండి భోగి మంటలు వేసాము. భోగి మంటలతో పాటు రంగవల్లులు దిద్దడంతో పాటు అలాగే పాలు పొంగించడం, ఇవన్నీ కూడా మేము పిల్లలకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇది ఒక హార్వెస్ట్ ఫెస్టివల్, దాని విశిష్టతను కూడా మాటల్లో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గీతాంజలి విద్యా సంస్థలు ఎప్పుడూ కూడా క్వాలిటీ విద్యను అందించడంతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకి తెలియచేసి పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి, అన్ని రంగాలలో భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి గీతాంజలి విద్యా సంస్థలు ఎప్పుడూ ముందుంటాయి.
Everyone, I'm Manogna from grade 10. I'm studying in Geetanjali Olympiad School. I'm studying here since my childhood. I'm glad to be a student of Geetanjali Olympiad School. I'm thankful to all my teachers for molding me into a great citizen where I received quality education along with morals, ethics and values. This institution taught me how to explore myself in different areas of my life. I thank our chairman sir and principal ma'am for giving me this opportunity.
I am Navyashree from grade 10 from Gitanjali High School. Along with the quality education, we are learning traditions, customs and importance of every festival, how to celebrate it, which were being carried forwarded by our ancestors. I thank Principal Ma'am and all our teachers for giving me this opportunity to express my thoughts. I want to wish you and your family a happy Pongal. Thank you.